హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అండి, అక్కడ దూరంగా తెల్లగా గుట్టలు గుట్టలుగా కనిపిస్తున్నాయి చూసారా, అవి ఉప్పు గుట్టలండి. అదేనండి రాక్ సాల్ట్. నేను అమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. అమ్మ వాళ్ళ ఊరు సముద్ర తీర ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటుందండి. సముద్ర తీర ప్రాంతంలోనే ఇలా ఉప్పును పండిస్తారు కదా. సరే, ఇక నేను అన్నయ్య ఇద్దరం వచ్చామన్నమాట. అదంతా మీకు వీడియో చేసి పెడుతున్నాము, ఎలా చేస్తారు అనేది కూడా వివరిస్తూ చెప్పాలనుకున్నాం అనమాట. అక్కడ వీళ్ళు అక్కడే ఉన్న మట్టితోటి ఇలా గణపయ్యని తయారు చేసుకుని పెట్టుకో ఉన్నారు. గణపయ్యని పెట్టుకొని పూజించుకుంటారంట. మొన్న ఈ మధ్య పూజలు కూడా బాగా చేసుకున్నారంట. గణపయ్యకి ప్రసాదంగా అక్కడ పండించిన ఉప్పుని పెట్టున్నారు చూసారా, చాలా ముద్దుగా తయారు చేశారు కదా మట్టితోటి. ఇంకా గణపయ్యకి నమస్కారాలు తెలుపుకున్నానండి. ఇక అక్కడి నుంచి ఇట్లా వచ్చేసాక ఇలా ఉంటాయండి వాగులు, వీటిని వాములు అంటారంట. మా చిన్నప్పుడు బాబాయ్ పిన్ని కూడా ఇదే వర్క్ చేసేవాళ్ళండి. వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ 3 o'clockకే లేచి వచ్చేవాళ్ళు. నేను గమనించింది ఏంటంటే ఇప్పుడు నన్ను సదుపాయాలు లేవు కదా అప్పుడు. ఇక్కడ ఏరు ఉంటుందండి పెద్దగా, వాటర్ ఫ్లోటింగ్ అవుతూ. ఆ ఏరులో ఈదుకుంటూ యువతలకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు బ్రిడ్జ్ కనిపించింది కదా, అప్పుడు బ్రిడ్జ్ లేదండి. కాలినడక మార్గంలో ఇంటి నుంచి నడుచుకుంటూ వచ్చి ఆ ఏట్లో దిగి యువతలకు వచ్చి ఇక్కడ వర్క్ చేసేవాళ్ళండి. ఇప్పుడు కాస్త పర్వాలేదు, సదుపాయాలన్నీ పెరిగాయి. ఇవి చూసారా, ఈ పాండ్స్ ఉన్నాయి కదా, ఈ పాండ్స్లో ఉన్న వాటర్తోనే ఉప్పు తయారీకి ఉపయోగిస్తారు. అంటే నార్మల్ వాటరు పనికిరావండి. ఈ వాటర్ కూడా 300 నుంచి 400 ఫీట్లో బోర్ వేసి ఆ వాటర్ని స్టోర్ చేసి పెడతారు. అవి సన్లైట్కి అవాబరేట్ అవుతూ సెల్నెట్ అనేది 18 డిగ్రీస్ వచ్చే వరకు ఉంచి అప్పుడు వాటిని పిల్ల కాలువల ద్వారా తీసుకొచ్చి ఈ వాముల్లో స్టోర్ చేసి ఉప్పు తయారు చేస్తారండి. అదంతా కూడా వాళ్ళ మాటల్లో చెప్తారు. ఇంకా పిన్ని వాళ్ళైతే కొంచెం ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రాసెస్కి అప్పట్లో వాళ్ళు చేసిన ప్రాసెస్కి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇలాగే వాములు ఉండేవి. ఈ ప్లాట్ఫామ్ లాగా ఉంది కదా అడుగు భాగం, దాన్ని అంతటినీ వీళ్ళు ఇక్కడ చెక్క కర్రలతోనే ఇలా మొత్తం ఇలా రుద్దినట్టు చేస్తున్నారు. అప్పుడైతే మనుషులతోనే కాళ్ళతో తొక్కి తొక్కి ఆ ప్లాట్ఫామ్ని తయారు చేసేవాళ్ళు అనమాట కాళ్ళతోటే. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ వెళ్ళేవాళ్ళండి ఆ పనికి. అంటే ఇది సమ్మర్లోనే కాబట్టి సమ్మర్లో హాలిడేస్ ఉంటాయి కదా, ఆ పిల్లలందరూ కూడా వెళ్ళేవాళ్ళు అనమాట సరదాగా. అన్న కూడా వెళ్ళేవాడు. ఒకరోజు నేను కూడా ఏడుస్తుంటే ఇంకా నాన్న పంపించాడు బాబాయ్ వాళ్ళతోటి. ఒకరోజు అయితే బాగుండింది, కానీ నెక్స్ట్ డే ఆ ఏరు బాగా పొంగుతూ ఏట్లో నుంచి దిగి రావడం చాలా కష్టమైపోయింది. ఇంకా ఏడవడం మొదలు పెట్టేసరికి ఇంక బాబాయి వీపుని ఎక్కించుకొని ఈదుకొని యువతలకు తీసుకొచ్చాడు. ఇంక కట్ చేస్తే ఇంక నెక్స్ట్ డే నుంచి నేను వెళ్ళలేదండి, అంత భయం వేసింది అప్పుడు. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేసేవాళ్ళు వెళ్ళి సరదాగా. ఒక 10 రూపీస్ అలా ఇచ్చేవాళ్ళు అనమాట. మార్నింగ్ 6 కల్లా వెళ్ళిపోతే 11 కల్లా అయిపోద్దండి. 11 తర్వాత ఈ వర్క్ చేయలేరండి, చాలా హీట్ అనమాట. ఈ ఉప్పులో వర్క్ చేయటం అనేది చాలా కష్టం. అయితే పిల్లలు కూడా సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. అంటే ఇది సమ్మర్లోనే ఇది అనుకూలం అనమాట, ఇది పండించడానికి ఉప్పు. అయితే అప్పుడు ప్రాసెస్ వేరు, ఇప్పుడు ప్రాసెస్ వేరండి. ఇది ఇప్పుడు నేను నిల్చో ఉన్నాను కదా, ఆ మడిలో ఉప్పు తయారైంది. అదే కవిత ఇలా తొక్కేవాళ్ళు కదా అప్పుడు, ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఆ టెక్నాలజీ అన్నీ మారిపోయాక ఇప్పుడు అంతా వేరు అని చెప్తుంది కవిత. వీళ్ళు ఎలా చేస్తారనేది తన మాటల్లోనే విందాము.
ప్రాసెస్ ఏంటి? ప్రాసెస్ నీళ్ళు పట్టేసి
ఇప్పుడే
ఫస్ట్ నీళ్ళు పెట్టేస్తారు. వీటికి పొడి పొడిగా ఉంటుంది కదా, నీళ్ళు పెట్టేస్తారు.
ఆ! ఆ!
నీళ్ళు పెట్టేసి పలకతో రుద్దుతారు.
ఆ!
ఆ రుద్దినప్పుడు ఇట్లా తెల్లగా వస్తుంది ఉప్పు.
ఆహా!
ఆ ఉప్పు వచ్చినప్పుడు బయటికి చల్లేస్తారు దాన్ని.
హ్మ్.
చల్లేసి అప్పుడు మట్టి మోస్తారు.
అప్పుడు మట్టి మోస్తారు.
హ్మ్.
ఆ మట్టి పోసి తర్వాత నీళ్ళు కట్టేస్తారు సదరు పెట్టి.
హ్మ్.
దాని మీద వారానికి ఇట్లా ఉప్పు వస్తుంది.
ఆహా!
అయితే బాబురా, ఇది మట్టి ఉప్పే. ఆ మట్టే ఉప్పులాగా తయారవుద్దా?
మట్టి కాదు, నీళ్ళే,
నీళ్ళే.
నీళ్ళు ఉప్పులాగా తయారవుతుంది.
వాటరే.
ఆ మట్టి కిందే ఉంటుంది.
అది గుచ్చుకుంటుంది అక్క ఉప్పు.
ఇప్పుడు దీన్ని చేసామా, ఇప్పుడు నీళ్ళు కట్టేసాం కదా, దానికి వాటర్ కట్టేసామా, కరెక్ట్గా మళ్ళీ వారానికి 5 రోజులు 6 రోజులకు వచ్చేస్తుంది. మళ్ళీ ఆ నీళ్ళే వచ్చేస్తాయి.
ఏది ఇది? ఇది తీసింది, ఇది ఈరోజు తీశారు ఇదే.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా ఈ కర్రతో, ఈ చెక్క కర్రతోటి ఇలా లాగేస్తున్నారండి. అప్పుడైతే కాళ్ళతో తొక్కేవాళ్ళు అనమాట ఆ బురదనంతటిని. ఇప్పుడైతే ఇలా చేసేస్తే మళ్ళీ ఇందులో ఉప్పు తయారవుతుందంట. ఈ వాటర్ మీద కాస్త నురగ నురగగా మురికిగా ఉంటే ఈ పక్కన ఉన్న కాలువలోకి ఆ మురికినంతటిని తీసేస్తారంటండి. లేదంటే ఉప్పు కలర్ చేంజ్ అయిపోతుంది, తెల్లగా రాదు. ఉప్పు నీట్గా ఉన్న దాన్ని బట్టి వాళ్ళకి అమౌంట్ అనేది కూడా వస్తుందని చెప్పారు. ఇక ఇది వచ్చేసి ఇది రెడీ అయిపోయింది. ఇట్లా ఈ దంతులు ఉన్నాయి చూసారు, ఈ ముళ్ళ ముళ్ళగా, ఈ దంతులతోటి ఆ ఉప్పునంతటిని లాగుతూ ఉంది. ఇలా ఈజీగా వచ్చేస్తుంది కదా. ఒక్కొక్కసారి ఇది స్టిక్ అయిపోతుందంటండి. అందుకోసం ఇప్పుడు ఈ వాముకు పక్కనే ఒక సన్నగా గంజేర్లని ఒక కాలువలాగా పెట్టున్నారు. ఆ గంజేరులో ఇందులో వాటర్ అవాపరేట్ అయిపోతూ ఉంటాయి కదా, ఆ గంజేరు కాలువలో నుంచి ఈ వాగులు కొంచెం పీల్చుకుంటూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఉప్పు గట్టి పడకుండా ఈ దంతులతో లాగినప్పుడు ఈజీగా వచ్చేస్తుందని చెప్పారండి. నేను కూడా ట్రై చేశాను, తీయడానికి ఏం ఈజీగా వచ్చింది. ఇంక ఈ తీసిన దాన్ని అంతటినీ వాళ్ళు పెద్ద పెద్ద దంతులు ఉన్నాయి కదా, ఇందాక చూశారు కదా కర్రలు, వాటితోటి అంతా లాగేసి గట్టు మీద వేసేసుకుంటున్నారు. అది కొంచెం కష్టం అనిపించిందండి. అంటే అది కూడా నేను ట్రై చేశాను అనమాట. కొంచెం శక్తి చాలా అవసరం అండి ఇలా చేయాలంటే. ఇలా అంతటిని గుట్ట చేసేసుకొని ఇక్కడి నుంచి అంటే లాగేటప్పుడు కూడా టెక్నిక్ ఉపయోగిస్తున్నారండి, మట్టి రాకుండా తీస్తున్నారు. మట్టి వచ్చేస్తే మళ్ళీ వాళ్ళకి డబ్బులు కొంచెం తగ్గించేస్తారంట. ఇలా తీసేసి ఇంకా గట్టు మీద వేసేసుకుంటున్నారు. ఇక్కడ నా వల్ల కాలేదు, ఇది కష్టం అనిపించింది. ఇప్పుడు లాగిన దాంట్లో మట్టి వచ్చిందని మళ్ళీ అంతా వెనక్కి లాక్కెళ్తున్నాడు. కొంచెం ఆ వాటర్లు అంతా కడిగినట్టు తీసి ఈ గట్ల మీద పెట్టుకుంటారు. గట్ల మీద పెట్టేస్తే నెక్స్ట్ డేకి ఆ వాటర్ అంతా మళ్ళీ కిందకి వెళ్ళిపోయి ఉప్పు డ్రైగా అవుతుంది కదా, అప్పుడు వాళ్ళు బుట్టల్లో తీసుకెళ్ళి బయట ఆరబెట్టుకుంటారండి. పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి చూసారు ఇందాక, అలా ఆరబెట్టేసుకుంటారు. అక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళంతా డలార్లు ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్తారు. ఇప్పుడు వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు కదా, వీళ్ళకి రోజుకి ఎంత వస్తుందనేది వాళ్ళ మాటల్లోనే విందామండి.
బాబురా మీకెట్ట బాబురా, మీకెట్లా ఇప్పుడు మీరు చేస్తారు కదా మీకు?
మాకా
ఇది తీసి మోస్తే కట్టకి 50 రూపాయలు ఇస్తారు.
ఇదంతా తీసి ఈ విధంగా బయట ఆ విధంగా బయట మోసేస్తే
100 కేజీల బస్తాకి 50 రూపాయలు ఇస్తారు.
మీకు 50 రూపాయలు, 100 కేజీ బస్తాకి 50 రూపాయలు.
తీసి మోసిస్తే
100 కేజీలకి.
మీకు ఎన్ని ఎన్ని ఎంత చేస్తే అంత ఇది.
ఎన్ని బస్తాలు మనం తీసి మోస్తే అటు రాదు.
ఇప్పుడు దీనికి 30 వస్తుంది.
30 బస్తాలు వస్తుంది. సో మీరు ఒక రోజంతా పడుతుంది మీకు
ఒక రోజు పడుతుంది, ఒక రోజు పడదు, 2 రోజులు వద్ది.
ఈజీగా? 2 రోజులు పడుతుంది. 2 రోజులు మోసి అంతా పైకి వేసేలేక.
ఈ ఒక రోజు తీసేస్తామన్నారు రెండు పక్కల.
తీసేది ఒక రోజు,
ఒక రోజు వచ్చి మోసేస్తే మధ్యాహ్నం కానీ మోసేస్తే
లేదా మధ్యాహ్నంకైనా మోసేయాలా?
మన మన లెక్క నేను ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
అవి రెండు
అవతల 2, ఈ 2,
మొత్తం 4ఏనా? 1 2.
ఆవు లెక్కే, పూర్తిగా ఒక ఆవు లెక్క అయ్యి
అయితే ఇప్పుడు ఒకసారి చేస్తే మళ్ళీ 5 రోజులు ఆగొద్దా?
మనం తీసుకుంటా మోసుకుంటా పోలేక మనకు టైం సరిపోతుంది.
ఆ టైం సరిపోద్ది.
రెండు పూటలు చేసుకుంటే 2 రోజులు గ్యాప్ వస్తుంది.
ఈ వేరే వాళ్ళు
కట్టల లెక్కే, లీజు కాదు.
అంతే కదా. కట్టలు కట్టలు అంటే 50 రూపాయలు. ఎన్ని దీనికి 300 కట్టలు వస్తాయంట ఇప్పుడు. ఈ
ఈ ఒక్కదానికి ఈ మడికి
ఒక్క ఏమంటారు, మడి మడే కయ్యా
మడి.
ఒక వామి
వామి వామి అంటారు. 300 అంటే 3 5 15, 1500. అది 2 రోజులు శ్రమ
2 8 9 గంటలు
చేస్తే
ఇది నిండిపోయినట్టుంది కవిత, మళ్ళీ అవతల పడిపోద్దేమో.
చేస్తాం.
లేదు పడలేదు కానీ
పని.
పడదా?
ఇప్పుడు లేడా
అబ్బా 11 మినిమం.
ఎండ వచ్చే లోపల వెళ్ళిపోవాలా.
వేడి వేడి
అందుకని చీకటితో 4 గంటలకల్లా వచ్చేస్తారు.
వచ్చేది.
4కు 3కు వస్తారు కదా కవిత.
ప్రాణం బాగుడ్డా.
ఇంకా ఎండ వచ్చే కొంది 3 గంటలకు.
ఎండలు వచ్చే కొద్దీ.
ఎండ రాకముందే పని ముగిచ్చేసుకోవాలి.
కానీ ఇది ఎంత ఎండలు ఎక్కువ వస్తే అంత తొందరగా.
సద్దన్నం తింటే అసలు పనిలో వంగలే నేనైతే, అందుకని నేను అట్టే ఉంటా.
మళ్ళీ సాయంత్రం 5 గంటలు 4 గంటలు కట్ట వస్తారా?
3 గంటలకు వచ్చేది.
ఈ ఎంత ఎండ ఎక్కువ వస్తే అంత వస్తుంది బాబురా. ఎక్కువ ఎంత ఎండ ఎక్కువ ఉంటే అంత తొందరగా వస్తుంది ఉప్పు.
ఇప్పుడు వారం అన్నారు కదా, 5 రోజులకు కూడా వస్తుంది.
ఆ, ఎండలు ఎక్కువ ఉండే.
ఎండలు.
ఇప్పుడు అది 5 రోజులు వచ్చేసింది.
ఇప్పుడు చూస్తున్నారు కదా, వాటర్లోని సెల్ నెట్ని బట్టి కొంచెం ఇట్లా గడ్డలు గడ్డలుగా వచ్చింది చూసారా, దాన్ని బట్టి చేంజ్ అవుతుందని చెప్పారు. ఇక రిటర్న్లో వస్తుంటే కవిత మాకు కూడా కాస్త ఉప్పు బస్తాలు నింపించిందండి. అదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.